నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ episode sixty five. ఇంకా కథలోకి వెళ్తే, కృతి కారెక్కగానే అభి కారు వచ్చి అడ్డంగా ఆగింది. కృష్ణ, కార్ స్టార్ట్ చేయి, సైడ్ నుంచి తీసుకో అంది కృతి. ఆ మాట కృష్ణ కార్ స్టార్ట్ చేయగానే అభి కావాలనే తన కారుని కృతి కారు ముందుకు తీసుకొస్తున్నాడు. కృతికి ఇంకా కోపం వచ్చింది. దాంతో కృష్ణతో, నువ్వు కారుతో బయట వెయిట్ చేయి, నేను వస్తానని దిగుతూ ఉంటే, మేడం నేను రావాలా అని అడిగాడు విశ్వ. ఏం అవసరం లేదనేసి కారు దిగింది కృతి. అప్పుడు అభి కారుకు దారిచ్చాడు. వాళ్ళ కారు బయటకు వెళ్ళాక కృతి కోపంగా అభి కారు వైపు వెళ్ళింది. అభి కారు దిగి నవ్వుతూ కృతి దగ్గరకు వచ్చాడు. ఈలోపు సెక్యూరిటీ అతను వచ్చి అభిని బయటకు తీసుకెళ్ళడానికి వచ్చాడు. కృతి అతనికి సైగ చేసి వెళ్ళమంది. అభి, విషయం చెప్పి రెండు నిమిషాల్లో వెళ్ళు, నాకు అర్జెంట్ పనులున్నాయి అంది కృతి. నిన్న డైవర్స్ విషయమై జడ్జి గారిని కలిసామని అంకుల్ చెప్పారు, ఏమైందో కనుక్కుందామని వచ్చానన్నాడు అభి. ఏమైతే నీకెందుకు? ఆహా, అసలు నీకెందుకు చెప్పాలి అని అడిగింది కృతి. నాకు కాక ఇంకెవరికి చెప్తావు, తొందరగా డైవర్స్ వస్తేనేగా మన విషయం తెలియదు అన్నాడు అభి. అంతే, కృతి ఫట్మని ఒక్కటిచ్చింది. దాంతో అభి కోపంగా చూస్తూ ఉంటే, నీ లిమిట్స్లో నువ్వుండు, సరే ఏం జరిగిందో నీకు తెలియాలా? రిషి కూడా నీకు ఫ్రెండేగా, వెళ్ళడుగు. ఓహో, గత ఆరేళ్లుగా నువ్వు తనతో మాట్లాడడం లేదు కదా, అయినా పర్లేదు, నీకు దమ్ముంటే, అర్థమవుతోందా, నీకు దమ్ముంటే వెళ్ళి రిషిని ఫేస్ చేయి అంది కృతి. ఆ మాటకి అభిమోహంలో కోపం పోయి కొద్దిగా భయం కనబడింది. అది చూసిన కృతి, అంత ధైర్యమే ఉంటే ఎప్పుడో వెళ్ళేవాడివి, ఇప్పుడు చెప్తున్నాను విను, నేను రిషి దగ్గరికి వెళ్తున్నాను, తప్పుకో అంటూ కృతి కోపంగా చూస్తూ వెళ్ళింది. దాంతో అభి వెంటనే కిషోర్కి కాల్ చేశాడు. కానీ ఆయన లిఫ్ట్ చేయలేదు. కంటిన్యూస్గా అలా చేస్తూనే ఉన్నాడు. But no answer. కృతి వెళ్ళి కారెక్కి మిత్రుండి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసింది. లొకేషన్ ఓపెన్ చేసి ఫోన్ కృష్ణకి ఇచ్చింది. విశ్వ ఏవో ఫైల్స్ ఇస్తే చెక్ చేస్తోంది. మధ్య మధ్యలో క్వశ్చన్ చేస్తూ కారు ఎటు వెళ్తుందో చూడడం లేదు. అయినా తనకు అది అలవాటే. ఒక ఇరవై నిమిషాల తర్వాత కారు ఆగింది. వచ్చేసాం మేడం అని కృష్ణ అనగానే కృతి ఫైల్స్ అన్నీ విశ్వాకిచ్చి కారు దిగి స్టన్ అయింది. కారణం, ఏ ఇంట్లో అయితే రిషి ఉండేవాడో, ఎక్కడైతే తమ మధుర జ్ఞాపకాలు కనుమరుగయ్యాయో, ఎక్కడైతే తనకి చేదు అనుభవం ఎదురైందో ఆ ఇల్లు. రెండు నిమిషాలు అలాగే ఉండి తర్వాత మిత్ర కాల్ చేసింది. మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే, నీకు బుద్ధుందా, హైదరాబాద్లో ఇంకేం ఇల్లు లేనట్లు ఇక్కడ తీసుకున్నావు అంటూ అరిచేస్తుంది.
మిత్ర కూల్గా, ఓ వచ్చావా, సరే పైకి రా అంది. ఇక్కడైతే నేను రాను అని కృతి అనేసరికి, కృతి రోడ్డు మీద నుంచి సీన్స్ చేయకు, ముందురా అంది మిత్ర. పైకి వెళ్ళాక మిత్రగాడి సంగతి చెప్తా అనుకుంటూ వెళ్ళింది కృతి. విశ్వకృష్ణ తన లగేజ్ తీస్తుంటే, నేను చెప్పే వరకు లగేజ్ తేవద్దు, మీరిద్దరు ఇక్కడే ఉండండి, నేను ఫోన్ చేస్తానని చెప్పి వెళ్ళింది. ముందు సెల్లార్, తన కార్ గిఫ్ట్గా ఇచ్చి రిషిని సంతోషపెట్టడం, ఆ తర్వాత లిఫ్ట్, తను ఏడుస్తూ కిందకు రావడం. లిఫ్ట్ నుంచి దిగి ఆ ఫ్లాట్లోకి వెళ్ళి వెల్కొట్టింది. మిత్ర వచ్చి డోర్ తీయగానే ఆ రోజు అదే హాల్లో రిషి ప్రీతి కిస్ చేసుకోవడం అన్నీ గుర్తొస్తున్నాయి. కృతి మిత్రను గమనించకుండా అలాగే లోపలికి వెళ్ళింది. కిచెన్, తను వంట చేసి రిషికి తినిపించడం, బెడ్రూమ్, తమిద్దరు మధుర జ్ఞాపకం, కళ్ళలన్నీ జలజలారాలని కన్నీళ్ళు. మిత్ర అదంతా గమనిస్తూనే ఉంది. రెండు నిమిషాల తర్వాత కృతి మిత్ర దగ్గరకు వచ్చి, ఏంటే నువ్వు కావాలనే ఫ్లాట్ తీసుకున్నావా, అసలు ఇప్పటికిప్పుడు నీకు ఇది ఎలా దొరికింది అని అడిగింది. హలో మేడం, దొరికేదేంటి, ఇది నా ఇల్లు అని మిత్ర అనగానే కృతి ఆశ్చర్యంగా, నీదా అని నోరు తెరిచింది. అవును నాదే. నాకు తెలియకుండా ఎప్పుడు కొన్నావే? ఎప్పుడో కొన్నాలేదు, ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ ఇక్కడ ఎందుకున్నానన్నావో అది చెప్పు ముందు అంది మిత్ర. నీకు తెలీదా? తెలిసే అడుగుతున్నావా? తెలిసే అడుగుతున్నాను, నువ్వు చెప్పే, ఎందుకుండనన్నావు? నాకు ఇక్కడ అన్నీ చేదు జ్ఞాపకాలే, అందుకే. ఛా, మరి తీయటి జ్ఞాపకాలు ఏమీ లేవా? నువ్వు నువ్వు ఆపు ఇంకా. చూడు కృతి, సేమ్ క్వశ్చన్ నీ మొగుడు కూడా అడుగుతాడు. నీకోసారి మీ ఆయనకోసారి ఎందుకు చెప్పడం, తన్ను కూడా రాని అప్పుడు చెప్తాను. అవును, నీ లగేజ్ ఏది అని అడిగింది మిత్ర. కృతి కారులో ఉందనగానే, ఇంకెందుకు ఆలస్యం, నీ తోకల్ని తెమ్మని చెప్పు అని మిత్ర అనగానే, అంటే ఈ మూడు నెలలు ఇక్కడే ఉండాలని ఫిక్స్ చేసావా అని అడిగింది కృతి. అది తర్వాత ఆలోచిద్దాం, హీరో వచ్చే టైం అయింది, నీ లగేజ్ తెచ్చుకుని నీకు ఎక్కడ కావాలంటే అక్కడ సర్దేసుకో, వాడొస్తే నీకు ఆ ఛాన్స్ ఇవ్వడు అంది మిత్ర. దాంతో కృతి చేసేదేం లేక విశ్వకు కాల్ చేసి లగేజ్ తెమ్మంది. కృతి లగేజ్ పైకొచ్చాక కరెక్ట్గా అదే టైంకి మనోడు ఎంట్రీ ఇచ్చాడు. ఇక్కడ చిన్న నోట్ ఏంటంటే, బాబు యాటిట్యూడ్ మారింది కేవలం తన ఫ్యామిలీ వరకే. కృతి విషయంలో కోపం ద్వేషం ఇంత కూడా మారలేదు తనకి. కార్వన్లో నుండి దిగి సేమ్ వాళ్ళ ఆవిడలాగే రిషి కూడా షాక్. వెంటనే మిత్రకి ఫోన్. మిత్ర ఫోన్ చూసి ఎంటర్ the dragon అని నవ్వి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఎరా ఎక్కడా? చూడు సీయా పాప, నీ తెలివి ఆ చెఫ్ దగ్గర చూపించు, నా దగ్గర కాదు. ఓహో వచ్చేసావా, రా పైకి. ఏంటొచ్చేది, నువ్వే రా కిందకి, నీకు రెండు నిమిషాలే టైం.
సర్లే తప్పుతుందా అని ఫోన్ పెట్టేసి వాడు రమ్మంటున్నాడే నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళబోయింది మిత్ర. ఏంటి ఆయన గారు వస్తే నువ్వు వెళ్ళాలా, నన్నేమో పైకి రా అన్నావు, కానీ నీ ఫ్రెండ్ వస్తే మాత్రం ఓ ఎగేసుకుంటూ వెళ్తున్నావు అంది కృతి కోపంగా. అబ్బా నువ్వంటే గోల్డ్, అర్థం చేసుకుంటావు, కానీ వాడున్నాడే కేర్ ఆఫ్ యాటిట్యూడ్లా తయారయ్యాడు నీ దెబ్బకు అని నోరు జారింది మిత్ర. ఏంటి నా వల్ల? మరి నేను మీ ఫ్రెండ్ వల్లే నా బేబీని పోగొట్టుకున్నాను అని కృతి అంటుండగా మళ్ళీ మిత్ర ఫోన్ రింగ్ అయింది. ఫ్రమ్ రిషిబాబు. ఉసే ప్లీజ్ నీకు దండం పెడతానే, కావాలంటే వచ్చాక గొడవ పడదామంటూ పరిగెత్తింది మిత్ర. కృతి ఒక్కసారిగా నిట్టూరుస్తూ ఇల్లంతా గమనించింది. హాల్లో sixty inches T V, sofa set, kitchen అయితే మొత్తం full cupboards, racks, Tupperware, kitchen sets, ఇల్లంతా మోడర్న్ లుక్తో చాలా అంటే చాలా బాగుంది. బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ ఎన్ని జ్ఞాపకాలు రిషితో. కొత్తగా చిన్న ఉయ్యాల ఇద్దరు కూర్చోవడానికి, తనకి ఎంతో ఇష్టమైన నైట్ క్వీన్, రకరకాల గులాబీలు. చాలా రోజుల తర్వాత మనసుకు ప్రశాంతంగా అనిపించింది. వెళ్ళి ఉయ్యాల్లోకి వచ్చింది. రండి ఇక్కడ కింద మిత్రగడ పరిస్థితి ఏంటో చూద్దాం. అప్పటికే రిషిని అందరూ చూస్తూ వచ్చి సెల్ఫీలు అడుగుతుంటే మనోడు కార్వన్లోకి వెళ్ళిపోయాడు. మిత్ర ఫోన్ చేసి ఎక్కడా అని అడిగింది. లోపలని కట్ చేశాడు రిషి. మిత్ర లోపలికి వెళ్ళేసరికి మనోడు కోపంగా చూస్తున్నాడు. ఆ చూపేంట్రా బాబు అంది మిత్ర. నువ్వెందుకు ఈ ఫ్లాట్ తీసుకున్నావు, కావాలనే కదా అని అడిగాడు రిషి. అదేంటోరా మీ ఆవిడ కూడా సేమ్ క్వశ్చన్, భలే అడుగుతారు ఇద్దరు ఒకే మాట అని నవ్వింది మిత్ర. కానీ రిషి తను ఇంకా కోపంగానే చూస్తున్నాడు. సరే ఇప్పుడేంటి వస్తున్నావా లేదా అని అడిగింది మిత్ర. నేను రాను అన్నాడు రిషి. సరే అయితే నీ ఇష్టం, మీ ఆవిడ రావడం, మీ మెమరీస్ని రీల్ వేసుకుని చూడడం అన్నీ అయ్యాయి అంది మిత్ర. అంటే ఆ పొట్టి రాక్షసుకు ఓకేనా అక్కడ ఉండడం అని అడిగాడు రిషి. అవును, కాకపోతే నీలాగే అడిగింది, నేను నువ్వు వచ్చాక చెప్తానన్నాను. ఏంటి నువ్వు చెప్పేది? నేను చెప్తాను నువ్వు విను. నీకు గంట టైం, ఇంకో ఫ్లాట్ చూడు, లేదంటే మీ ఇంటికి పోదాం, మీ అత్తగారిని పుణ్యక్షేత్రాలకు పంపే. హలో మాస్టారు, ఇది మా ఇల్లే అంది మిత్ర. నమ్మే నిజాలు చెప్పే, ఈ ఇల్లు నీదా? ఏవి పేపర్స్ చూపించు. ఇప్పటికిప్పుడు పేపర్స్ అంటే కష్టం, ముందు నువ్వు రారా అంది మిత్ర. ఏంటొచ్చేది, అది వన్ బిహెచ్కే, నా లగేజ్ చూడు, నాకే ఇల్లంతా సరిపోదు, మళ్ళీ ఆ టెంక మొహం ఒకటి, అదీ కాక ఇక్కడ నా కార్వాన్ పార్కింగ్ కూడా లేదు. మరదే ఆ మాత్రం ఆలోచించకుండా ఇక్కడికి రమ్మని చెప్తానా, ముందు పద అంటూ మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా లాక్కెళ్ళింది. రిషి ఫేస్కి కర్చీఫ్ అడ్డం పెట్టుకుని మిత్ర వెనకే వెళ్ళాడు. విశ్వకృష్ణ అప్పుడే టీ తాగి కార్ దగ్గరకు వచ్చారు.
రిషి అలా వెళ్తుంటే, విశ్వ, రిషి సార్ ఇక్కడే ఉంటున్నాడని తెలియాలి, రేపటి నుంచి జనాలు క్యూ కడతారేమో అన్నాడు కృష్ణ. ఏంటి రిషి సారా, అదేంటి అని అడిగాడు విశ్వ. మన మేడంకి హస్బెండ్ మనకి సారేగా. అబ్బో, నేనైతే అలా అనుకోను. మన మేడంని చాలాసార్లు ఏడిపించాడు. మేడం ఎంత చేశారు నాకు నా ఫ్యామిలీకి, ముఖ్యంగా దీక్ష పెళ్ళి. నేను కల్లో కూడా చేయలేను అలా, అంత బాగా చేశారు. అందుకే మేడం ఎప్పుడు ఆయన్ని యాక్సెప్ట్ చేస్తారో అప్పుడే నేను ఆయన సార్ అంటాను అన్నాడు విశ్వ. అందుకే నేను రిషి విశ్వాసం అనేది. మిత్ర లోపలికి వెళ్ళగానే వెనుక రిషి వచ్చాడు. కృతికి అన్నీ గుర్తొచ్చాయి, మరి రిషికి రాలేదా? అది ముందు ముందు చూద్దాం. మిత్ర కృతిని వెతుక్కుంటూ వెళ్ళి చూసేసరికి కృతి ఊయల్లో అలా కాళ్ళు కిందకు జాపి కళ్ళు మూసుకుంది. మిత్ర నవ్వుకుంది. వెనకే వచ్చిన రిషి అలా చూసి, ఏంటి మీ ఫ్రెండ్ నిద్రపోవడానికి వచ్చిందా అని అడిగాడు. దాంతో మిత్ర కృతి అని పిలవగానే ప్రకృతి చల్లదనాన్ని ఆస్వాదిస్తున్న మన చెఫ్ పాప కళ్ళు తెరవకుండానే అంది. మీ ఆయన వచ్చాడు అని మిత్ర చెప్పేసరికి కృతి కంగారుగా లేచి కింద పడిపోయింది. అయ్యో జాగ్రత్త అంది మిత్ర. కానీ రిషి మాత్రం ఏం పట్టనట్లుగా చూసి చూడనట్లు వెళ్ళిపోయాడు. ఎప్పుడొచ్చాడు ఈ డేగమొహం గాడు అని అడిగింది కృతి. ఇద్దరు లోపలికొచ్చారు. రిషి అంతా చూసి, కష్టం మిత్ర, నాకు సరిపోదు అన్నాడు. నాకు మాత్రం సరిపోతుందా అనుకుంది కృతి. మిత్ర ఇద్దరిని చెరోచేయి పట్టుకుని హాల్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టింది. ఇద్దరూ తగిలారు. వెంటనే దూరం జరిగారు. మిత్ర ఇద్దరెదుట కింద కూర్చుంది. ఇద్దరూ తన్నే చూస్తుంటే, సరే సారీ, నేను కావాలని ఫ్లాట్ తీసుకున్నాను. ఇంతలో రిషి ఏదో చెప్పబోతుంటే, మీ ఇద్దరు ఏం మాట్లాడద్దు, నాలుగు సంవత్సరాలుగా మీరు చెప్తూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నాను. ఈ ఒక్క ఐదు నిమిషాలు మాత్రం నన్ను మాట్లాడనీయండి అంది మిత్ర. సుకృషిలు తన వైపు చూసి తలూపారు. ఈ ఇల్లు మీ ఇద్దరికి ఎన్నో అనుభూతులు జ్ఞాపకాలు ఇచ్చింది. ఒప్పుకుంటాను, మీరు విడిపోవడానికి కారణాల్లో ఒకటి ఇక్కడే జరిగింది. కానీ అవన్నీ గతం. ఇప్పుడు మీకు ఈ మూడు నెలలే ముఖ్యం. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోమన్నారు. మీ ఆనందం సంతోషం ఇక్కడే పోగొట్టుకున్నారు. సో అవి మళ్ళీ అని మిత్ర అంటుండగా కృతి అందుకుని, నా బాధ, ఏడుపు, విరక్తి అన్నీ ఇక్కడే మొదలయ్యాయి, అవి కూడా వెతకాలా అంది. దాంతో రిషి, మిత్ర నీ తొక్కల ఫ్రెండ్కి చెప్పు, నేను కూడా తెలుగులో సేమ్ డైలాగ్ అని అన్నాడు రిషి. నేను తొక్క, మరి నువ్వేంటి అచ్చొచ్చిన ఆంబోతివి అంది కృతి. దాంతో రిషి పైకి లేచి, ఏంటి ఎక్కువ పేలుతున్నా, కొట్టానంటే ముక్కు మొహం ఏకమవుతాయి అన్నాడు రిషి. దాంతో మిత్ర చతికిల పడి తలపట్టుకుంది. అబ్బా అంతుందా, ఏదో కొట్టు చూద్దాం అని సోఫాపైకి ఎక్కింది కృతి. ఇవాళేగా తగలడ్డా, నీకు రోజుకో సినిమా చూపించకపోతే నా పేరు వద్దులే, మన ఆడ లేడీస్ అందరికీ తెలుసు అన్నాడు రిషి.
నువ్వు చూపించడం కాదు, నేనే చూపిస్తాను అని కృతి అనగానే మిత్ర పైకి లేచి, అయితే ఉంటున్నారుగా ఇక్కడ, సరే మీ తోకలతో మీ సామాన్లు సర్దించుకోండి, నాకు ఆఫీస్లో అర్జెంట్ పని ఉంది అని మిత్ర అనగానే, నాకు బెడ్రూమ్ కావాలి చెప్పక్కడ అంటూ సోఫా దిగింది కృతి. కుదరదు, నాకే బెడ్రూమ్ కావాలి చెప్పక్కడ అన్నాడు రిషి. ఇది మరీ బాగుంది, తిట్టుకునేటప్పుడు మాత్రం మీద మీదకి వెళ్తారు, కానీ ఏదైనా చెప్పాలంటే మాత్రం నేను కావాలి. సరే ఒక పని చేయండి, మీ లగేజీల్లో కంపల్సరీ, నీడ్, రేర్ అని డివైడ్ చేసుకుని బెడ్రూమ్లో నాలుగు సపరేట్ షెల్ఫ్స్లో చెరో రెండు తీసుకోండి. ఒక్కో దానిలో ఐదు ర్యాక్స్ ఉన్నాయి, కంపల్సరీ బెడ్రూమ్లో పెట్టుకోండి. అక్కడ నీడ్ కిచెన్లో చాలా ర్యాక్స్ ఖాళీనే, అక్కడ నీడ్స్ పెట్టుకోండి. ఇంకా రేర్గా ఉండేవి మీ బ్యాగుల్లో ఉంచుకోండి అంది మిత్ర. దాంతో ఇద్దరు ఒక్కసారే మరి బ్యాగులు అనగానే, నా నెత్తి మీద నా నెత్తి మీద పెట్టండి తీసుకుపోతాను అంది మిత్ర. రిషి తన లగేజ్ తెమ్మని ఫోన్ చేశాడు. కృతి మిత్రతో, సరే నేను వస్తాను పద, నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉంది, సంజయ్ పాపం తనే అటెండ్ అవుతున్నాడు అంది కృతి. అది విన్న రిషి తన మనసులో కౌన్ కిస్కా గొట్టంగాళ్ళు మాత్రం పాపం, ఇది దీని పైత్యం అనుకున్నాడు. ఇవాళ కాదు కానీ రేపు వెళ్ళు అని మిత్ర అనగానే, నేను మాత్రం వెళ్ళాలి మిత్ర, షెడ్యూల్స్ క్యాన్సిల్ చేయడం కుదరదన్నాడు రిషి. సరే మీ ఇష్టం, వెళ్లే ముందు ఒక్కటి చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితుల్లోనూ మీరు ఇక్కడ నుండి మీ ఇళ్ళకు వెళ్ళకూడదు. ఇంకో విషయం, రాత్రి అవ్వగానే మీ తోకలను పంపించేయాలి, నేను వస్తూనే ఉంటాను. ముందే చెప్తున్నాను, ఫర్నిచర్ జాగ్రత్త, ఏమైనా పగిలితే మాత్రం ఊరుకోనంటూ రెండు సెట్స్ కీస్ ఇచ్చింది మిత్ర. ఇదిగో విడివిడిగా కీస్ అన్నట్లు ఇంకో విషయం, కిచెన్లో అన్ని సరుకులు ఉన్నాయి, నేను వెళ్తున్నాననగానే కృతి నేను కూడా వస్తానని తన కీస్ తీసుకుని కిందకు వెళ్ళింది. అమ్మయ్య పీడ పోయింది అని పైకి అనేశాడు రిషి. కృతి తన ఫోన్ కోసం వచ్చి ఆ మాట వినేసింది. ఏమన్నా పీడనా, అందుకేగా వదిలించుకున్నా అంటూ కోపంగా చూసి తన ఫోన్ తీసుకుని కావాలనే డోర్ గట్టిగా లాగివేసి వెళ్ళింది. అది చూసిన రిషి, రావే సాయంత్రం వస్తావుగా, నీ పని అప్పుడు చెప్తాననుకున్నాడు. నాలుగేళ్ల తర్వాత కృతి రిషి ఇద్దరూ కలిసి ఒకే చోట ఉండిపోతున్నారు. ఇప్పటికైనా వీళ్ళ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయా లేదా? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.